ఇవాళ వాళ్ళు వీళ్ళు తిట్టుకుంటా ఉన్నారు. గతంలో ఏదో నేను జర్నలిజంలో ఉన్నప్పుడు నేను పాండని ఒట్టిగానే పేరు పెట్టినా, ఆ పేరు వాడుకుంటా ఉన్నారు. ఇవాళ ఆర్మూర్ పాండని జీవన్ రెడ్డిని అంటుంటే అప్పుడు అన్నప్పుడు ఆ పేరు వాడుకుంటే నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, పేర్లు మారినాయి తప్ప మన తలరాతలు ఏమన్నా మారినాయా? ఏం మారలే. అమ్మా మీ అందరికి ఒక కథ చెప్తా, మంచి కథ, ఒక 5 నిమిషాలు ఉంటుంది, బాగినాలే. మీ అందరు కోళ్ళను ఒదిగేసిర్రు, ఎవరన్నా వెనకట ఒదిగేసిరుగా? ఇక నేను చెప్తా ఇనురి. ఈడ ఒక ఆయన కోడిని ఒదిగేసిండమ్మా. ఒక ఆయన జీవన్ రెడ్డి అసొంటి ఆయన ఒక కోడిని ఒదిగేసిండు. 20 గుడ్లు పెట్టింది పెట్ట, 20 గుడ్లను ఒదిగేసిండు. పొదిగేయంగానే 20 గుడ్లు వచ్చినాయి, 20 పిల్లలు అయినాయి. 20 పిల్లలు కాగానే ఏం చేసిండు, ఆ కోళ్ళని కోడి పిల్లల్ని తల్లిని తీసుకోపోయి ఏడేసిండు, గచ్చులేసిండు ఇంట్లో. జర మంచిగా నాలే సైలెంట్గా ఉండి గచ్చులేసిండు. గచ్చులు వేయంగానే ఆ తల్లి కోడి ఏం చేసింది, ఆ గచ్చులో పిల్లల్ని చూసుకుంటుంది. ఈ జీవన్ రెడ్డి ఏం చేసిండంటే ఇన్ని నూకలు పోసిండు, ఇన్ని నీళ్లు పెట్టిండు ఇంత ముంతల. పెట్టంగానే కోడి పిల్లలన్నీ నూకలు బుక్కినాయి, నీళ్లు తాగుతున్నాయి. ఇక 2 రోజులైన తర్వాత మెల్లగా తల్లి కోడి ఏం చేసిందంటే ఆ గచ్చులకేని మెల్లగా బయటికి దుంకింది. దుంకంగానే ఆ పిల్లలు ఏం చెప్తున్నారు ఎరికేనా? ఆ పిల్లలు, ప్రేమ ఎందుకు పోతున్నావు అమ్మ, అటు పోతున్నావు, జీవన్ రెడ్డి గారు నూకలు చల్లిండు, నీళ్లు పోసిండు, మంచిగా నూకలు బుక్కుకుంటా నీళ్లు తాగి ఈయనే ఉండక అటు ఇటు ఉరుకుతున్నావు ఏందని ఈ పిల్లలు పుట్టిన పిల్లలు తల్లిని అంటా ఉన్నాయి. అంటే అప్పుడు ఆ తల్లి కోడి చెప్పింది, ఇప్పుడు పోస్తాడు నూకలు తర్వాత కోస్తాడు రా, మీకు తెలియదురా అని చెప్పి ఆ తల్లి కోడి పిల్లలకు చెప్తా ఉంది. ఆయనతో 2 రోజుల తర్వాత తల్లి అట్లే పిల్లని, పెద్దమ్మ నీ ఫోన్ అయిపోయేదాకానన్నా నేను ఆపుతా, అయిపోయిందా పింఛన్ పైసలా? అయితే ఈ తల్లి కోడి ఏం చేసిందంటే అట్లనే పిల్లల్ని తీసుకొని మెల్లగా గల్మ దగ్గరకు వచ్చింది. దర్వాజ ఉంటుందిగా కడప బయట, ఆ కడప కాడికి వచ్చి మెల్లగా ఎక్కుతా ఉంది, దుంకుతా ఉంది. పిల్లలకు నేర్పిస్తుంది, మీరు చూడుర్రి. మెల్లగా కడప ఇట్లా దుంకుతుంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. ఆయనతో పిల్లల్ని కూడా కడప దుంకిస్తుంది, అరుక్కాడికి తీసుకొస్తుంది బయట. అరుక్కాడికి తీసుకొచ్చిన తర్వాత అరుక్కాడికి తీసుకొచ్చి నువ్వు బాగా తీయాలి చూడు, నీకు అక్కెరు ఇది. అయితే అరుక్కాడికి తీసుకొచ్చిన తర్వాత ఏమైంది, కోడి పిల్లలు అప్పుడు తల్లిని అంటా ఉన్నాయి, ఎందుకమ్మా లోపల మంచిగా నూకలు పోసే నీళ్లు పెట్టే నీడ పట్టుకుండి తినక మమ్మల్ని ఎందుకు బయటికి తీసుకొచ్చినావు, ఎందుకు బాధ పెడుతున్నావు అని కోడి పిల్లలు అంటాయి. అప్పుడు అప్పుడు ఆ తల్లి కోడి ఏం చేస్తుంది అంటే ఆడంగా ఒక కుక్క వస్తా ఉంటే కుక్క మీదకి ఉరుకుతా ఉంటుంది తల్లి కోడి పొడుస్తాందుకు. ఆ కుక్క వారిపోతుంది. మళ్ళోసారి ఏమవుతుంది, పిల్లూరికి వస్తుంది. పిల్లూరికి రాగానే ఈ కోడి తల్లి కోడి కొక్కో కొక్కో అని చెప్పి రెక్కల కిందికి పిల్లల్ని పిలుచుకుంటది. అప్పుడు పిల్లలు చెప్తాయి, గద్ద పెద్ద కుక్క వస్తేనేమో తన్నెలగొచ్చావు, ఈ చిన్న పిల్లికి భయపడుతున్నావేందమ్మా అని చెప్పి ఆ తల్లిని అడుగుతా ఉంటాయి పిల్లలు. అంటే కుక్క అనేవాడు వట్టిగానే బెదిరిస్తే పోతాడు రైట్, పిల్లి మిమ్మల్ని ఎత్తుకపోతాడు, ఇంత జాగ్రత్తగా ఉండాలని చెప్తుంది తల్లి. ఆయనతో మళ్ళీ 2 రోజులు అయిన తర్వాత మెల్లగా ఈ పిల్లల్ని వాకిట్లకు తోలుకొని పోతుంది. వాకిట్లకు తోలుకొని పోయి ఆ వాకిలంతా పొక్కిలు చేస్తూ ఉంటుంది తల్లి కోడి. చేస్తూ ఉంటే ఆడ గింజలో పురుగులో వెళితే ఇట్లా పొడిచి పిల్లల ముంగట వేస్తుంది. వేస్తుందా కదా? ఏంగానే అవి తింటాయి. తిన్న తర్వాత అట్లా 2-3 రోజులు అయిన తర్వాత ఆయనతో మళ్ళొకసారి పిల్లల్ని తీసుకొని పెంట దగ్గరికి పోతుంది తల్లి కోడి. పెంట దగ్గరికి పోగానే ఇక తవ్వుకోరు బిడ్డ అని చూపిస్తుంటే తల్లి తవ్వది. తవ్వది తల్లి, మీరే తవ్వుకోవాలి, మీరే పొడుచుకోవాలి, మీరే తినాలని చెప్తా ఉంటుంది. అప్పుడు పిల్లలు ఏమంటే ఎరికేనా, జీవన్ రెడ్డి మంచిగా ఇంట్లో నూకలు పోస్తే నీళ్లు పెట్టిండు, నూకలు పోసిండు, మమ్మల్ని ఇంట్లో వాళ్ళని బయటికి తీసుకొస్తివి, మేము దొవ్వుకొని ఎండల కష్టపడి అటు మీద గద్ద భయము కింద పిల్లి భయము, మేమెందుకు కష్టపడాలి, గంత మంచి మనసున్న మహారాజును వదిలిపెట్టి మమ్మల్ని నీటికి తీసుకొచ్చినావు తల్లి, నువ్వు మారిపోయినావు, నువ్వు మమ్మల్ని బాధ పెడతానికే ఇట్లా చేస్తున్నావు అని చెప్పి తల్లి కోడిని అంటా ఉంటాయి పిల్లలు. అప్పుడు తల్లి అంటది, ఇంకా 4 రోజులు ఆగురు బిడ్డ మీకే తెలుస్తుంది అని చెప్తుంది. ఆయనత ఓనాడు ఏమవుతుంది, ఇక కరెక్ట్గా 56 రోజులకు తల్లి కోడి ఎడబాపుతుంది పిల్లల్ని. అవునా కదా? పిల్లల్ని ఎడబాపుతుందా లేదా? దగ్గర రానియదప్పుడు పిల్లల్ని. తల్లి కోడి పిల్లల్ని ఎడబాపుతా ఉంటే అప్పుడు ఆ 20 పిల్లలకి అని ఒక 10 పిల్లలు ఏమంటే ఎరికేనా, సీసీసీ నువ్వు మారిపోయినావమ్మా, మేము మీ కడుపున పుట్టిన పిల్లల్ని ఎలగొడతా ఉన్నావు చూసినావా, నువ్వు మంచిదానివి కాదు, జీవన్ రెడ్డి మంచోడని 10 పిల్లలు ఏం చేస్తాయి, ఆయనత మెల్లగా జీవన్ రెడ్డి దగ్గర పోతామని మళ్ళీ పోతుంది. పోగానే మళ్ళీ జీవన్ రెడ్డి గారు మళ్ళీ నూకాలు చల్లిండు. చూసినా ఆయన పోయినా కూడా మళ్ళీ వచ్చినా కూడా నూకాలు చల్లిండు జీవన్ రెడ్డి ఎంత మంచోడు చూడని చెప్పి. ఆయనతో మెల్లగా ఏం చేసిండు జీవన్ రెడ్డి గారు, ఓ ఆదివారం నాడు సాయంత్రం రాకేష్ రెడ్డిని, వినయ్ రెడ్డిని, రేవంత్ రెడ్డిని అందరిని పిలిచి 10 పిల్లలు కోసిండు. ఈ 10 కోడి పిల్లల్ని కోసిండు. ఇక మిగతా 10 పిల్లలు ఉన్నాయి కదా తల్లి దగ్గర, ఆ తల్లి కాడున్న పిల్లల్ని మిమ్మల్ని కాపాడేందుకు వచ్చినటువంటి బిడ్డ మీ లక్ష్మణ్.
మరి అందుకోసమే తల్లి ఓటు అనేది ఆలోచన చేయాలి. ఆ తల్లి ఏం చెప్పింది పిల్లలకు? ఎట్లా బతకానో నేర్పించింది ఆ తల్లి. ఎట్లా పొడుచుకోవాలి, ఎట్లా వేట చేసుకోవాలి, ఎవడొస్తే ఎట్లా దాచుకోవాలి, జీవితంలో శత్రువు ఎవడు, ఇవన్నీ కూడా ఆ తల్లి కోడి నేర్పించింది. ఇవాళ లక్ష్మణ్ కూడా మీకు అదే నేర్పిస్తా ఉన్నాడు. మన కాళ్ళ మీద మనం బతికేటువంటి రోజు రావాలని చెప్తా ఉన్నాడు. అందుకోసమే ఇప్పుడు మీ అందరి రక్షణ కోసం నిలబడ్డటువంటి లక్ష్మణ్ను తెలంగాణ రాజ్యాధికార పార్టీ మన పార్టీలో చేర్చుకోవాలన్నా వద్దా? మీరు చేతులు లేవడితేనే చేర్చుకుంటా. చేర్చుకోవాలన్నా? ఇక్కడదే కండు, ఇక్కడదే. మీరు అందరు చెప్పారు, మరి చేర్చుకుంటున్నా. ఆఖరికి ఆయన ఒపీనియన్ కూడా అడుగుదాము. చెప్పా ఆగు, ఉండి తీరాలి, ఉండకపోతే మీరు ఊకోవద్దు.
మా అక్క చెల్లెళ్ళు ఎట్లా చెప్తే దానికి నేను కట్టుబడి ఉంటానా. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పిన, వాళ్ళు ఈ సమస్యను నా చూస్తున్నారు ఆల్రెడీ. వాళ్ళు ఎట్లా అంటే నేను అట్లా అన్నా. వాళ్ళు చేరడానికి 100% సిద్ధంగా ఉన్నా.
చేరడానికి సిద్ధంగా ఉన్నావా?
మా అక్క చెల్లెల కోసం దేనికైనా నేను రెడీ.
చెప్పమ్మా, ఏం మాట?
లక్ష్మణన్నతో ఎప్పటికుంటావా మాతో? మా గల్లీలో నువ్వు వస్తావా ఎప్పటికీ?
మాట రండి.
మీరా?
నేనేడికి పోతామ్మా, నేను మీతోనే ఉంచి. teenmar mallanna రంగంలోకి దిగిండు, వస్తుండు. రేపు ఒక్క తెలంగాణనే కాదు, ఆర్మూర్లో కూడా మీకు విముక్తి దొరుకుతుంది. మీరు తయారున్నారా ఓట్లేస్తేందుకు? Right, thank you. Right, కత్తెర గుర్తు. ఎలా teenmar mallanna గుర్తు కూడా కత్తెర గుర్తే. ఆ కత్తెర గుర్తు మీద ఓటేస్తే అమ్మా, మన కోళ్లకు కాళ్లకు తాళ్ళేసి కట్టిరు కదా, ఆ తాళ్లను కట్ చేసేది కత్తెరనే. మన చేతులకు బంధాలు వేసిరు కదా, వీటిని కత్తి వేసేదే కత్తెర. మన నాయి బ్రాహ్మణుడు కటింగు చేసే కత్తెర. మా అమ్మ రక్కలు మిషన్ కుట్టే కాడ వాడేది కత్తెరనే. బీడీలు చేసే కాడ ఆకు కత్తిరిచ్చేది కత్తెరనే. ఇది మన కత్తెర, మనకు బతుకు తెరువునిస్తున్న కత్తెర. ఈ కత్తెర గుర్తు పైన ఓటేస్తే రేపు పొద్దున తల్లి 11 తారీఖు నాడు ఎలక్షన్స్ ఉన్నాయి. 11 తారీఖు నాడు మీరందరూ కలిసి కత్తెర గుర్తు మీద ఓటేస్తే ఆ 13 తారీఖు నాడు మీ బిడ్డ, మీ తమ్ముడు, మీ సోదరుడు ఆ బ్యాలెట్ బాక్సులు బద్దలు కట్టుకొని విజేత అయి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి నిలబడి మీ కష్టం చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సో కాబట్టి కత్తెర గుర్తుకు ఓటేసి ఆశీర్వదించమని, నా మనిషిగా కత్తెర గుర్తుకు ఓటేయడం అంటే teenmar mallanna కోటేసినట్టు, కత్తెర గుర్తుకు ఓటేయడం అంటే మన బిడ్డ కోటేసినట్టు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.